ఎవరికైనా దెయ్యాలు కానీ, ఆత్మలు కానీ, పిశాచాలు కానీ పడితే వాళ్ళని టెంపుల్ దగ్గర తీసుకెళ్ళమని, లేదా మసీదు తీసుకెళ్ళమని, లేకపోతే చర్చ్కి తీసుకెళ్ళమని చెప్తూ ఉంటారు. అయితే దేవుడు ఉన్నాడని నమ్మి ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఆ ప్లేస్ హాంటెడ్గా ఉంటే, ఈరోజు మీకు అలాంటి కథ గురించి చెప్పబోతున్నాను. ఇంగ్లాండ్లో జరిగింది. ఇంగ్లాండ్లో బోర్లే అనే ఒక చర్చ్ అయితే ఉందన్నమాట. ఆ చర్చ్ ఇంగ్లాండ్లోనే మోస్ట్ హాంటెడ్ చర్చ్ అనమాట. అది ఎంత హాంటెడ్ అని చెప్తారంటే, అక్కడ దగ్గర దగ్గరగా 14వ శతాబ్దం నుంచి ఒక దెయ్యం అదే చర్చ్లో జనాల్ని పీడిస్తుందని అయితే చెప్తారు. అయితే ఇది మాత్రమే కాకుండా ఆ రోజుల్లో అనమాట పేపర్లలోనూ మ్యాగజైన్లోనూ ఈ విషయం చాలా బాగా స్ప్రెడ్ అయిపోయింది. అయితే ఈ న్యూస్ పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్కి ముందుగా తెలుస్తుంది కదా, అలాగే ఎడ్ అండ్ వారెన్ లారెన్స్కి అనమాట ఈ విషయం తెలుస్తుంది. మీరు వాళ్ళ గురించి వినే ఉండుంటారు. వీళ్ళు most intelligent and most perfect paranormal investigators అనమాట. ఎలాంటి దెయ్యాన్నైనా ఈజీగా పట్టేస్తారు. మీరు కంజ్యూరింగ్ సిరీస్ చూసే ఉండుంటారు. ఆ కంజ్యూరింగ్ సిరీస్ మొత్తం వీళ్ళ కేస్ స్టడీస్ మీద బేస్ చేసుకుని తీశారనమాట. అండ్ మీరు యానబెల్లా డాల్ గురించి కూడా చూసే ఉంటారు కదా, ఆ డాల్ వీళ్ళ ఇంట్లోనే దాచారనమాట. అయితే అలాంటి ఫేమస్ పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ కూడా ఈ చర్చ్ యొక్క పారానార్మల్ ఎంటిటీని సాల్వ్ చేయలేకపోయారు. ఆ లోపల ఉన్న ఎంటిటీ కానీ గోస్ట్ కానీ ఏదైతే ఉందో అది వీళ్ళని ముప్పు తిప్పలైతే పెట్టిందనమాట. ఆఖరికి వాళ్ళు కూడా భయపడారంటే అది ఎంత పవర్ఫుల్ ఆలోచించండి. ఈరోజు ఆ స్టోరీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందర ఇలాంటి thrilling, horror and mysterious stories గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎడ్ అండ్ లారెన్ ఆ ప్లేస్ గురించి అయితే ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ ఆ ప్లేస్ గురించి, హిస్టరీ గురించి తెలుసుకుంటారు. ఆ ప్లేస్ దగ్గరికి ఎవరు వెళ్ళడానికి ఇష్టపడరని, ఒకవేళ వెళ్ళినా సరే జస్ట్ దేవుడికి దండం పెట్టుకుని తిరిగి వచ్చేస్తారు అంతే. ఆ చర్చ్ వర్కింగ్లో ఉంది కానీ చూడ్డానికి అది ఒక పాడుపడ్డ సమాధిలా తయారైందనమాట. అయితే ఎడ్ అండ్ లారెన్ దీన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒకరోజు ఆ చర్చ్ దగ్గరికి అయితే వస్తారనమాట. దగ్గర దగ్గరగా 11 అలా అవుతుందన్నమాట. వాళ్ళు ఆ ప్లేస్ దగ్గరికి అయితే రీచ్ అవుతారు.
అయితే ఆ ప్లేస్ దగ్గరికి ఎంటర్ అవ్వగానే లారెన్కి అనమాట ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట. అప్పుడు లారెన్ కళ్ళ ముందర అనమాట ఒక నల్లని ఆకారం అయితే కనపడింది. ఆ ఆకారం ఒక నన్ బట్టలైతే వేసుకుందనమాట. ఆమె తినవంకే అలా చూస్తూ ఉంది, అలా చూస్తూ ఉంది కానీ ఏమీ చేయలేదు. అలా చూసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనమాట. వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది అనమాట, ఈ చర్చ్ రాత్రప్పుడు ఇక్కడ తిరిగేటువంటిది మామూలు దెయ్యం అయితే కాదు, ఇది ఒక ప్రేతాత్మని. అయితే ఈ ప్రేతాత్మతో పాటు ఒక మాంక్ కూడా దీని చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఎడ్ అండ్ లారెన్ ఈ విషయం గురించి తెలుసుకోవడానికి అనమాట ఒక ప్రీస్ట్ దగ్గరికి అయితే వెళ్తారు. ఆ ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి మేము ఇలాగా ఒక నన్నునైతే చూసాము అని అతనికి చెప్పేసరికి అతడు కంగారు పడుతూ భయపడుతూ చర్చ్ లోపలికి పరిగెట్టి దేవుడికి దండం పెట్టడం మొదలెడతారనమాట. ఈ ఎడ్ అండ్ లారెన్కి ఇతను ఏం చేస్తున్నాడో అర్థం కాదు. వీళ్ళు కూడా అతని వెనకాలే పరిగెడుతూ అతన్ని అడుగుతారనమాట, ఏంటి మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఏమైంది అని అడిగేసరికి అతను చెప్తాడనమాట, మీరు ఏదైతే నన్ను చూసారో అది ఒకవేళ నిజంగా అయితే చాలా పెద్ద ప్రాబ్లం జరుగుతుంది. ఎందుకంటే మేము ఈ నన్నుని 2 సంవత్సరాల క్రితం ఆల్రెడీ చంపేశాం. ఒకవేళ ఇది గనక మీకు నిజంగా కనపడి ఉంటే అది తిరిగి లేచిందని అర్థం. దీన్ని ఈసారి పడుకోబెట్టడం అంత ఈజీ అయితే కాదు అని చెప్పాడనమాట. 14th సెంచరీలో ఈ చర్చ్లో అనమాట చాలామంది నన్స్ అయితే ఉండేవారు. అయితే ఇంతమంది నన్స్లో ఒక నన్ను చాలా డిఫరెంట్గా అయితే బిహేవ్ చేసేది. తనకి డిఫరెంట్ మెంటాలిటీ కూడా ఉండేదన్నమాట. అయితే ఈ చర్చ్కి అప్పుడప్పుడు మంక్స్ కూడా వచ్చేవారు. వాళ్ళు వేరే కమ్యూనిటీ వాళ్ళు అనమాట. కాకపోతే ఏదో పని మీద ఈ చర్చ్కి అయితే వస్తూ ఉండేవారు. అయితే వెళ్తూ వెళ్తూ ఈ నన్ ఒక మాంక్తో రిలేషన్షిప్ అయితే ఏర్పరచుకుంది. అయితే అది చర్చ్ రూల్స్కి పూర్తిగా విరుద్ధం అనమాట. కొన్ని రోజుల తర్వాత చర్చ్ కమ్యూనిటీ సభ్యులందరికీ ఈ విషయం అయితే తెలిసిపోతుంది అనమాట, ఇలాగ మన చర్చ్లో ఒక మాంక్ ఒక నన్ను ఒక రిలేషన్షిప్లో ఉన్నారని. అప్పుడు వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఆ మాంక్ మీద మరణదండాన్ని విధిస్తారనమాట. అండ్ వాళ్ళు నన్ను కూడా అంత ఈజీగా అయితే వదలలేదు. ఆమెని బతికుండగానే పాతేశారు.
అయితే ఇప్పటి నుంచే ఇక్కడ రియల్ స్టోరీ అనేది మొదలవుతుంది అనమాట. ఎవరైతే ఈ నన్ని పాతారో, ఈ నన్ని చంపడానికి హెల్ప్ చేశారో వాళ్ళందరూ ఒక 2 సంవత్సరాల్లో అనమాట ఒక్కొక్కరుగా చనిపోవడం మొదలెట్టారు. ఈమెని చంపడానికి ఆర్డర్ చేసినటువంటి మెయిన్ ప్రీస్ట్ ఉంటాడు కదా, అతని ఇల్లు మొత్తం పూర్తిగా తగలబడిపోయి అతను చనిపోయాడు అనమాట. అయితే ఈయన చనిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉంది, ఆ చర్చ్ ఆ ఏరియాలో పరిస్థితులు బాగానే ఉన్నాయి. కానీ ఒక 2 years తర్వాత అనమాట ఆ ప్లేస్లో ఒక రెక్టరీ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సేమ్ అదే ప్లేస్లో. రెక్టరీ అంటే చర్చ్లో ఉండే పిల్లలు, అక్కడ ఉన్నటువంటి ప్రీస్ట్స్, నన్స్, మాంగ్స్ ఉండడానికి ఒక హాస్టల్ లాంటిది అనమాట. అయితే అక్కడే ఇంకో రెక్టరీ అయితే కట్టడం ప్రారంభించారు. అయితే ఆ ప్లేస్లో హెన్రీ అనే ఒక ప్రీస్ట్ 14 మంది పిల్లలతో అయితే ఉండేవాడు అనమాట. ఈ పిల్లలు అనమాట ఒకరోజు ఆడుకోవడానికి హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారు. ఆడుకుంటూ ఒక పిల్లాడు కింద బేస్మెంట్కి అయితే వెళ్ళాడు అనమాట. ఆ బేస్మెంట్లో వెళ్ళేసరికి ఆ మూలనమాట ఒక నల్లని ఆకారం అయితే అతనికి కనపడింది. ఆ ఆకారం దగ్గర దగ్గరగా మూవ్ అవుతూ వస్తుందన్నమాట. ఆ ఆకారానికి కాళ్ళైతే లేవు. ఇది చూసినటువంటి అక్కడున్న పిల్లలు ఎంత భయపడిపోయారంటే కనీసం వాళ్ళు కదలడం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అది వాళ్ళు ఏదైతే చూసారో అది ఒక మనిషి అయితే కాదు, అది ఒక పారానార్మల్ ఎంటిటీ అని. అయితే ప్రీస్ట్ హెన్రీ ఉన్నాడు కదా, అతనితో ఈ పిల్లలందరూ కలిసి కంప్లైంట్ చేయడం మొదలెడతారనమాట. మేము ఒక ఆకారాన్ని చూసాము, ఆమె నల్ల కలర్లో ఉంది, ఒక నన్ బట్టలు వేసుకుందని చెప్పేసి చెప్తారనమాట వీళ్ళు. అయితే హెన్రీ అంటాడు, ఇది మీ ఊహ మాత్రమే, ఇక్కడ అలాంటిది ఏం లేదు అని చెప్తారు. కానీ ఈ పిల్లలైతే ఇతని మాట వినరు. పదే పదే మేము ఏదో చూసాం, మేము ఏదో చూసాం అని చెప్తూనే ఉంటారనమాట. అయితే ఇలాగా ఒక 37 సంవత్సరాలు అయితే గడిచిపోతుంది. హెన్రీ కూడా బాగా ముసలోడు అయిపోతాడు అనమాట. అయితే ఈ పాత పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, కొత్త పిల్లలు కూడా వస్తారనమాట. హెన్రీకి మెల్లమెల్లగా అనుమానం రావడం మొదలవుతుంది అనమాట. ఎందుకంటే తనకి ఎప్పుడు కనపడింది ఈ పిల్లలకు మాత్రమే ఎందుకు కనపడుతుందని అతడు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. ఆ పిల్లలకి ఆ నన్ను ప్రతి చోట ప్రతిరోజు కనపడుతూనే ఉంటుంది. అయితే హెన్రీ ఛాన్స్ తీసుకోవాలనుకోలేదు. పిల్లలందరినీ అక్కడి నుంచి పంపేసి ఇతను కూడా ఆ రివర్ ట్రీని క్లోజ్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. కొన్ని రోజుల పాటు ఈ రెక్టరీ క్లోజ్డ్గానే ఉంటుందన్నమాట, ఎవరు ఉండరు.
అయితే కొన్ని రోజుల తర్వాత స్మిత్ అనే ఒక ప్రీస్ట్ వాళ్ళ వైఫ్తో సహా ఆ ప్లేస్కి అయితే వస్తారనమాట అక్కడ ఉండడానికి. అయితే కొత్తగా వచ్చారు కదా, స్మిత్ వాళ్ళ వైఫ్ అనమాట ఆ రూమ్లన్నింటినీ క్లీన్ చేయడం అలా చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆమెకి ఒక స్కల్ అయితే కనపడింది, ఒక మనిషి స్కల్. ఆమె ఆ స్కల్ గురించి పెద్దగా పట్టించుకోలేదు, చాలా ఇగ్నోర్ చేసేసింది. కానీ ఏ రోజు నుంచి అయితే ఆమెకి ఆ స్కల్ కనపడిందో ఆ రోజు నుంచి అనమాట ఆమెకి ఇంట్లో ఏవో తెలియని శబ్దాలు, ఎవరో ఏడుస్తున్నట్టు, అరుస్తున్నట్టు, అక్కడ తిరుగుతున్నట్టు, నవ్వుతున్నట్టు ఆమెకి వినిపించడం కనపడించడం జరిగిందనమాట. అయితే స్మిత్ వాళ్ళ వైఫ్కి ఒక విషయం అయితే అర్థమైంది, ఇక్కడ ఏదైతే ఎంటిటీ ఉందో అది ఒక స్త్రీ, ఒక ఉమెన్. ఆమె వీళ్ళని అక్కడ బతకనివ్వదు, ఎప్పుడు ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెడుతోందని ఆమెకైతే అర్థమైందనమాట. స్మిత్ వాళ్ళ వైఫ్కి ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంటే సేమ్ ఇదే ఇంట్లో ఆల్రెడీ ఒకళ్ళు ఇలాంటి థింగ్స్ ఫేస్ చేసి వచ్చారు కదా, ఇప్పుడు వీళ్ళు కూడా ఇలా ఫేస్ అయ్యేసరికి ఆమెకి ఏం చేయాలో అర్థం కాక యూకేలో ఉన్న డైలీ మిర్రర్ కంపెనీ అనమాట, అంటే వాళ్ళు న్యూస్ పేపర్ని సప్లై చేసే కంపెనీ అనమాట, వాళ్ళకి వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తుంది అనమాట. అయితే వాళ్ళకు కూడా ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఈ ప్లేస్లో మ్యాక్సిమం ఎవరు ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ఉండరు, అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఏదో ఉంది, అది వీళ్ళని గట్టిగా ఆపేస్తుంది, ఏ పని చేయనివ్వకుండా అక్కడ నివసించడానికి లేకుండా వాళ్ళని ఆపేస్తుంది. అయితే ఈ డైలీ మిర్రర్ కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాకు ఒక పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ తెలుసు, మీరు వాళ్ళని సంప్రదించండి అని చెప్తారనమాట. మీకు పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఎలా చేస్తారో తెలుసు కదా, వాళ్ళు ఒక రూమ్లో కూర్చొని జీసస్ని ప్రార్థిస్తూ లైట్స్, క్యాండిల్స్ అవన్నీ పెట్టి కాసేపు స్మరించి ఆ దెయ్యంతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. అయితే ఇక్కడ వాళ్ళు ఆ కమ్యూనికేషన్ చేస్తున్న టైంలో ఎటువంటి సౌండ్స్ రాలేదు, ఎటువంటి అబ్నార్మాలిటీస్ వాళ్ళు కనిపించలేదు. కానీ డైరెక్ట్గా ఈ ప్రీస్ట్ ఎవరైతే కూర్చున్నాడో అతని ఎదురుగుండా ఉన్న ఆ అద్దం ముక్క మీద అనమాట డైరెక్ట్గా ఆ దెయ్యం రాతలైతే రాయడం మొదలెట్టింది, మెసేజెస్ కూడా రాయడం మొదలెట్టింది అనమాట. ఈ విషయం అప్పుడు యూకేలో ఎంత ఫేమస్ అయిపోయిందంటే అక్కడున్న ప్రతి వ్యక్తికి తెలుసు ఈ చర్చ్, ఈ ఏరియా ఎంత హాంటెడో అని. అయితే స్మిత్ వాళ్ళ ఫ్యామిలీ ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నా కూడా చాలా ధైర్యంగా అదే ప్లేస్లో చాలా ఏళ్ళ వరకు అయితే ఉన్నారనమాట. కానీ ఒక టైం అయితే వచ్చింది, వాళ్ళు అక్కడ మేము ఉండలేమని వాళ్ళు అనుకోవడం మొదలెట్టారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఇన్సిడెంట్స్ అంత ఘోరంగా తయారవడం అయితే మొదలెట్టాయన్నమాట. వాళ్ళు ఆ ప్లేస్ని కూడా వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. సేమ్ మళ్ళీ కొన్నేళ్ళకి అనమాట వేరే వ్యక్తులు కూడా ఆ ప్లేస్లోకి అయితే వచ్చారు. వాళ్ళకి కూడా సేమ్ ఎక్స్పీరియన్స్, అక్కడ వాళ్ళు సరిగ్గా ఉండలేకపోయేవారు. అయితే ఈ హ్యారీ ఎవరైతే ఉన్నాడో అతడు మళ్ళీ వీళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేశారనమాట.
ఇతను అక్కడ ఉన్నటువంటి వాల్ రైటింగ్స్, ఈ దెయ్యం ఏదైతే రాస్తుందో దాన్ని డీకోడ్ చేయడానికి ట్రై చేశాడు. ఈ నన్ యొక్క ఆత్మ అక్కడ ఎందుకు తిరుగుతుందా అని చెప్పి ఫైండ్ అవుట్ చేయడానికి దాని యొక్క ఎముకలను కూడా కనిపెట్టాడు అనమాట. తవ్వి ఆ ఎముకలను కూడా బయటికి తీసి వాటిని ప్రాపర్గా సంస్కారం అయితే, దహన సంస్కారం అయితే చేశాడు. అయితే ఇన్ని చేసినా కూడా ఆ దెయ్యం, ఆ నన్ అక్కడి నుంచి వెళ్ళట్లేదు అనమాట. అయినా సరే ఈ నన్ యొక్క హాంటింగ్ అనేది అస్సలు ఆగదనమాట. ఆ నన్ ఎంత హాంటింగ్ పెంచేస్తుందంటే లిటరల్లీ అది చర్చ్ లోపల కూడా ఎంటర్ అవ్వడం మొదలెట్టేస్తుంది అనమాట. ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ కూడా వెళ్ళి దాని యొక్క ప్రతాపం అయితే చూపించడం మొదలెడుతుంది. అయితే మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు లారెన్కి ఈ నన్ బాగా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది అనమాట. తనతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఆ ప్రీస్ట్ ఈ స్టోరీ మొత్తం చెప్పేసరికి ఎడ్కి కూడా అనిపిస్తుంది అనమాట, మనం ఈ ప్లేస్ నుంచి ఎంత త్వరగా అయితే అంత త్వరగా వదిలేసుకుని వెళ్ళిపోవాలని అతను అంటారు అనమాట. అయితే వీళ్ళు ఎన్నో కేసెస్ సాల్వ్ చేశారు, కానీ ఈ కేసు మటుకు వీళ్ళకి చాలా తలనొప్పిగా అయితే మారిపోయింది అనమాట. వీళ్ళు దీన్ని సాల్వ్ కూడా చేయలేకపోయారు. అయితే మీరు అనుకోవచ్చు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయాయి అనుకుని, కానీ ఎడ్ అండ్ లారెన్ ఇంటికి వెళ్ళిన తర్వాత లారెన్కి డైరెక్ట్గా ఆ నన్ వాళ్ళ ఇంట్లో కనపడుతూ అయితే ఉండేదన్నమాట. వాళ్ళ ఇంట్లోనే తిరుగుతూ ఉండేదన్నమాట. అయితే లారెన్ తన యొక్క పూర్తి శక్తిని ఉపయోగించి, తన యొక్క మైండ్ని ఉపయోగించి ఆ నన్ మీద పూర్తిగా ఎక్సార్సిజం చేసిందనమాట. పూర్తిగా దాని మీద ఎక్సార్సిజం చేసేసరికి ఆ నన్ పూర్తిగా మాయమైపోయిందనమాట. ఆమె యొక్క జాడ కానీ ఆమె యొక్క ఫీల్ కానీ అక్కడ లేనే లేదు. అయితే ఈ వీడియో చివరిలో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఏదైతే ఈ మూవీస్ కంజ్యూరింగ్ వెబ్ సిరీస్ కానీ లేకపోతే ఈ అనబెల్లా స్టోరీ కానీ మీరు చూసి ఉంటారో, ఇవి మూవీలో జరగడం వేరు, రియల్ టైంలో జరగడం వేరు. రియల్ టైంలో ఇవి చాలా భయంకరంగా అయితే ఉంటాయన్నమాట. అంత భయంకరంగా మూవీలో ఎవరు చూపించలేరు. ఇప్పటికీ చెప్పలేం, ఆ రెక్టరీలో ఆ నన్ ఇంకా అక్కడే ఉంటూ ఎవరైనా వస్తారేమో అని వెయిట్ చేస్తూ వాళ్ళని రానివ్వకుండా చూడడానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు.